హైదరాబాద్ కంచ గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమి వ్యవహారంపై ఈ రోజు Supreme Court లో విచారణ జరగనుంది. సీజేఐ బీఆర్ గవాయ్ బెంచ్ ఈ కేసును విచారణ చేపట్టనుంది. గత విచారణ సందర్భంగా సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్టుపై కౌంటరు దాఖలు చేయాలని రాష్ట్ర సర్కార్కు ధర్మాసనం నాలుగు వారాల గడువునిచ్చింది. అక అప్పటి వరకు స్టేటస్ కో కొనసాగించాలని ఆదేశించింది. తదుపరి విచారణను నేటికి వాయిదా వేసింది. రటిక, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి ఈ రోజు Supreme Court లో విచారణ జరగబోతోంది. గత నెలలో జరిగిన విచారణలో ఆ, Supreme Court ప్రభుత్వంపై కావచ్చు, అధికారులపై చాలా సీరియస్ అయిందని చెప్పాలి. చెట్ల నరికివేతను కోర్టు చాలా సీరియస్ గా తీసుకుని ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. వాటిని ఎలా పునరుద్ధరిస్తారో చెప్పాలని చెప్పేసి అందుకు కొంత గడువు ఇచ్చింది. ఇక ఈ రోజు Supreme Court లో కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి విచారణ జరగబోతా ఉంది. Supreme Court chief justice bench ముందు ఈ విచారణ ఉండబోతోంది. ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఒక అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్ లో కీలక అంశాలను ప్రస్తావించారు. ప్రధానంగా హెచ్సి భూమి ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఆధీనంలోనే ఉంది, హెచ్సికి ఇంకా పూర్తిగా ఇవ్వలేదు అన్నట్టుగా ఆయన అఫిడవిట్ లో పేర్కొన్నట్టు తెలుస్తా ఉంది. ఇక అవి పూర్తిగా పోరంబోకు సర్కారీ భూములనే, అది అటవీ భూమి కాదన్న క్లారిటీ కూడా ఇచ్చారు. ప్రధానంగా చెట్ల నరికివేత కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వన్యప్రాణుల రక్షణకు తాము చర్యలు తీసుకుంటాం, ఇక ఒక చెట్టుకు ఐదు చెట్లు నాటుతామని చెప్పేసి కూడా ఆయన అఫిడవిట్ లో పేర్కొన్నట్టు తెలుస్తా ఉంది. ఇక్కడ కూడా వాటా నిబంధనలు ఉల్లంఘించలేదు, ఆ ఇక పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకుని అక్కడ చర్యలు చేపట్టాం. వన్యప్రాణుల భద్రతకు సంబంధించి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సహజ రాతి నిర్మాణాలకు సంబంధించి పరిరక్షించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా ఆయన అఫిడవిట్ లో పేర్కొన్నారు. మరి ఈ రోజు Supreme Court ఆ అఫిడవిట్ కు సంబంధించి ఎలాంటి కామెంట్స్ చేస్తుంది అనేది చూడాలి. ఇటు ప్రభుత్వంతో పాటు టీజీఐఐసిసికే ఈ భూమిపై పూర్తి హక్కులున్నాయి, హెచ్సికి ఎటువంటి హక్కులు లేవు. హెచ్సికి కేటాయించిన మాట వాస్తవమే, కానీ ఇప్పటి వరకు కూడా దానికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. సో ఒకవేళ గనక ఇప్పుడు కంచ గచ్చిబౌలి భూముల్లో ఆ అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను చేపడితే ఒక ఇప్పుడు హెచ్సిలో ఉన్నటువంటి భూములు కూడా పర్యావరణానికి హాని కలిగించే విధంగానే ఉంటాయి అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తున్నమాట. ఇక గతంలోనే ఈ పరిసర ప్రాంతాల్లో క్రీడల అభివృద్ధికి సంబంధించి ఆ ప్రభుత్వం కూడా కొంత భూమి కేటాయించింది అని చెప్పేసి అఫిడవిట్ లో సిఎస్ రామకృష్ణారావు స్పష్టం చేశారు. మొత్తం మీద అయితే ఈ రోజు మరి ఈ కంచగచ్చ భూములకు సంబంధించి అఫిడవిట్ ప్రభుత్వం ఇప్పటికే ఆ Supreme Court కు అందించిన నేపథ్యంలో ఇక ఈ రోజు వాదనలు ఎలా ఉండబోతాయి, Supreme Court ఎటువంటి తీర్పునిస్తుంది అనేది చూడాలి. ఇప్పటి వరకు కూడా ఆ స్టేటస్ కో ఉంది. ఇక మరి ఆ తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి వివరణతో సంతృప్తి చెందుతుందా, లేకపోతే ఆ, ప్రభుత్వంపై అక్షింతలు చల్లుతుందా అనేది చూడాలి. ఏం జరగబోతుంది అనేది ఈ రోజు Supreme Court లో వాదనల తర్వాత తెలిసే అవకాశం ఉంది. Bindu.
Right, thank you Sunil, thanks for the updates.